వైకుంఠ ఏకాదశి ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ ముక్కోటి ఏకాదశి ఎన్నో కోట్లు గడిచిన తర్వాత, రోజులు గడిచిన తర్వాత వస్తూ ఉంటుంది. ఈ రోజు ముక్కోటి ఏకాదశి కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందూ దేవాలయాలన్నీ కూడా భక్తులతో నిండిపోయాయని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే టీటీడీలో ఉన్నాము. జూబ్లీ హిల్స్ లో ఉన్న ఈ టీటీడీలో అయితే మొత్తం భక్తజనం కనిపిస్తూ ఉన్నారు. మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా అయితే ఉంటుందో యాజ్ it is గా అలానే ఉంది అని చెప్పేసి కూడా చాలా మంది భక్తులు ఈ నమ్మకంతో ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి అనంగానే కూడా చాలా మంది భక్తులు ఆ మొదటగా గుర్తొచ్చేది కూడా ఉత్తర ద్వారం కాబట్టి ఆ ఉత్తర ద్వార దర్శనం కోసమే ఇక్కడ వరకు వచ్చినట్లు కూడా తెలుస్తోంది. అయితే వైష్ణవ ఆలయాల్లో అయితే ప్రత్యేకించి ఏర్పాటు చేసిన ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని కూడా అంటూ ఉంటారు. అందుకోసమే అని చెప్పేసి ఇక్కడికి వస్తారు. ముఖ్యంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అంబియన్స్ కనిపిస్తుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే సేవ చేస్తున్నారో, ఎవరైతే ప్రసాదాలు అందిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక సేవ కోడ్ తో నడుస్తున్నారు కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా చక్కగా చీరలు కట్టుకొని ఆ చీరల పైన ఒక ఈ కర్చీఫ్ లాంటిది కూడా పెట్టుకోవడం ద్వారా కనిపిస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంకే మనం వచ్చామా అన్న ఫీలింగ్ లో కూడా చాలా మంది భక్తులు ఉన్నాడ ఉన్నారైతే తెలుస్తుంది. అయితే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా వ్యవహరిస్తారు. అయితే వైకుంఠంలో ఏకాదశి పర్వదినాన విష్ణుమూర్తిని దర్శించుకోవడమే ప్రధాన ఘట్టం కావడంతో వైకుంఠ ఏకాదశి అన్న పేరు కూడా వచ్చిందని కూడా మనకి తెలుసు. అయితే ఈ రోజున చాలా మంది రాక్షసులు మహావిష్ణువుని వైకుంఠంలో దర్శించుకోవడం వల్ల వారికి శాప విమోచనం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు చాలా మంది భక్తులు కూడా వాళ్ళకి కూడా ఏమైనా తెలియక ఏమైనా తప్పులు చేసినా దాని వలన ఏర్పడిన ఏమైనా శాపాలున్నా అవన్నీ కూడా ఇక్కడతో హరించకపోతాయన్న నమ్మకంతో భక్తితో అమ్మవారిని తర్వాత ఇక్కడున్న అయ్యవారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇంకా లోపల కైంకర్యాలు జరుగుతూనే ఉన్నాయి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి కూడా భక్తులు చాలా మంది విపరీతంగా వస్తున్నారనమాట, ముఖ్యంగా ఈ దేవాలయానికి. దాంతో ఫ్లో ఎక్కువగా ఉండటంతో జనాలందరూ కూడా కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా లోపలికి పంపిస్తున్నారనమాట. దర్శనం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా పోలీసులు ఎక్కడికక్కడ సెక్యూర్డ్ గా చూసుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఈ దేవాలయానికి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూడు ద్వారాలు ఉన్నాయి. ఆ మూడు ద్వారాలని కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేశారని కూడా మనకి కనిపిస్తుంది క్లియర్ గా. అండ్ ఎక్కడికక్కడ క్యూ లైన్స్ ఏర్పాటు చేయడంతో విఐపి లైన్ ఎక్కడ ఉంటుంది, పెద్దవాళ్ళు వచ్చే వాళ్ళు ఏ లైన్ లో ఉండాలి, తర్వాత ఎవరైతే ఇటువైపు నుంచి అంటే మెట్ల మార్గంలో వచ్చే వాళ్ళకి ఏ ద్వారం కరెక్ట్ అన్న విషయాలు కూడా పర్టికులర్ గా వేటు దర్శనం అని చెప్పేసి ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి మరి దర్శనం సఫలీకృతం అయ్యే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు.